Hi hello friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి మన బనగానపల్లె ఆస్థాన దగ్గర తీసిన వీడియో అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఎంత పురాతన కాలమైన కటకం ఇది. ముందరిది ఒక గేట్ వచ్చేసి అప్పట్లో కట్టిన గేట్ ఇది. ఎంత బాగా కట్టిన చూడండి ఫ్రెండ్స్. అసలు ఇక్కడ మనం ఎందుకు వచ్చినామంటే ఇక్కడ చూస్తున్నారు కదా పావురాలు, ఎంత దండి ఉన్నాయో పావురాలు. ఎందుకంటే మా ఇంటి ఓనర్ అయితే పావురాలకి గింజలు అయితే వేద్దామని వచ్చినాము మనం. ఎందుకంటే మా ఇంటి ఓనర్ ఆయన్నే పావురాలు గింజలు వేస్తే, పావురాలు అంటే చాలా ఇష్టం మా ఇంటి ఓనర్. కానీ చూడండి గింజలు గింజలు అయితే వేస్తున్నారు పావురానికి. ఎందుకంటే ఇక్కడ మనమనే కాదు ఎంతోమంది వస్తుంటూ ఉంటారు ఇక్కడ గింజలు అయితే వేయడానికి పావురాలకి అయితే సపరేట్. అవెల్లా మనం సాకుతున్న పావురాలు అన్నమాట. మొత్తం మొత్తం ఇంకా దండిగా ఉన్నాయి చూడండి, నేను ఎంత బాగా తింటున్నాయో. లోపలైతే ఇంకా పిల్ల సాటిగా ఫ్రెండ్స్, ఇది మామూలుగా అయితే ఇది పిల్ల సాటి అనమాట. అంటే పిల్ల సాటిన పొద్దు అయితే ఇక్కడ బాగా జరుగుతుంది మొత్తం పిల్ల పండుగ ఈరోజు మొత్తం ఇదెల్లా అంటే మనుషులు దండిగా నిండిపోతారు పీర్ల పండుగకి. మన పెద్ద పీర్ల సాటి అంటే ఇదే ఆస్థానం అంటే పెద్ద పీర్ల సాటి అనమాట అర్థం. ఇంకా నేను మా పెద్దన్న కూడా వచ్చిన ఫ్రెండ్స్ ఇక్కడికైతే. చూడండి ఎన్ని పావురాలు వచ్చినాయో రెండు చోపట్లో. ఇంకా పైనుంచి వస్తూనే ఉన్నాయి అసలు పావురాలు అయితే. ఎందుకంటే దానికి మనం పెడితేనే దానికి గింజలు మనం వేస్తేనే అన్నం. ఇంకా మనమే కాదు వేరే వారు వేరే వస్తూనే ఉంటారు. నేను వస్తాను, మా వాళ్ళు వస్తుంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా లోపలికి అయితే చూద్దాం. లోపలైతే ఒక పేరు ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అది ఎప్పుడు కూర్చొని ఉంటుంది లోపల అయితే, అంటే పేరు నాకు కూడా తెలియదు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అది. అయితే చూడండి, ఇది పోస్టర్ గిస్టర్ కానీ అప్పుడులో ఎట్ట పెట్టినారు అసలు. వావ్, సూపర్గా ఉంది. అప్పట్లో కట్టి అన్నీ ఎంత ఎంత బాగా కట్టినా చూడు అప్పట్లో కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట పేరు. ఇది ఎప్పటికీ ఎన్ని రోజులైనా ఇట్నే ఇట్నే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మన పీర్ల పండగ ఒక రోజుకి మాత్రమే లేస్తుంది పేరు ఇది. చూడండి ఇదే పేరు. మా పెద్దన్న అయితే వీడియో తీస్తున్నాడు ఫ్రెండ్స్. నేనైతే నేను మొత్తం అంతా చేసి చెక్ చేస్తున్నాను. ఎందుకంటే అక్కడ అయితే మాటలు అయితే మాట్లాడాను కాబట్టి ఇంకా సెల్లులో మొత్తం రికార్డ్ చేసుకొచ్చి మళ్ళీ మీకైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అర్థమైందా? ఇదిగోండి మా పెద్దన్న కానీ మొత్తం అంటే ఎస్డి అయితే లోపలికి అయితే బాగా వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మంది ఎవరు లేరు కాబట్టి కొద్దిగా లోపల అయితే ఫ్రీగా ఉంది మనకి రానికైతే. లేకపోతే ఎంతో మంది జనం వస్తుంటారు అక్కడికి. ఏమైనా అంతరాలు గింతలు కట్టాలనుకుంటుకో, పిల్లలకి పానం బాగలేకపోయినా ఏమైనా కానీ అంతరాలు కట్టాలనుకో ఇక్కడ పక్కనే కడతారు ఫ్రెండ్స్.
बढ़िया ना बढ़िया ना.
ఇక్కడ కానీ యంత్రాలు మన పక్కనే, దాని పక్కనే ఇంకొక మనిషి అయితే కూర్చొని ఉంటాడు, అక్కడే కడతారనమాట. అంతరాలు అయితే కడతారన్నమాట. ఏమైనా జ్వరాలు వచ్చినా కానీ, దగ్గులు దగ్గు పరిచయం వచ్చినా కానీ, ఏమైనా వచ్చినా కానీ కడతారనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం బయటకి అయితే వస్తున్నాం.
ఇదిగోండి మీకు సరిగా చూపిలే కదా బయట నుంచి అయితే.
ఏ
ఇప్పుడు నేను బయట నుంచి అయితే మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగోండి మొత్తం, ఇది మొత్తం ఎంత పురాతనమైన కటకం అంటే అంత. పైన గడియారం మీకు కనిపిస్తుంది కదా, అది గడియారం అప్పట్లో ఆడుతుందంట.
ఇప్పుడు పాతది కాబట్టి ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా కొత్త వాళ్ళు చూస్తే please like and subscribe, bell icon. Okay, bye.